పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో బీఆర్ఎంబి మున్సిపల్ ఉన్నత పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో విద్యార్థులకు బ్యాగులు, దుస్తులను రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి విద్యార్థిని విద్యార్థులు మంచిగా చదువుకొని వారి భవిష్యత్తుకు పునాది వేసుకోవాలని, తల్లిదండ్రులకు గౌరవం తెచ్చే విధంగా ప్రతి విద్యార్థి చదువుకోవాలని విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. మధ్యాహ్న భోజన పథకం అమలు తీరును పరిశీలించి బాలికలతో కలిసి భోజనం చేశారు. ప్రతిరోజు భోజనం ఎలా ఉంటుందని స్వయంగా విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. మంచి విద్యతో పాటు ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నదే ప్రస్తుత ప్రభుత్వ లక్ష్యమని మంత్రి నిమ్మల అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం విద్యకు తొలి ప్రాధాన్యత కల్పిస్తున్నామని, నాడు నేడు పథకం పేరుతో తాత్కాలిక రంగులు వేసి హంగులు చేసి నిధులు దోపిడీ చేస్తారు గత ప్రభుత్వ నాయకులు. జగన్ అనాలోచిత నిర్ణయాల వల్ల రాష్ట్రంలో 6 లక్షల మంది విద్యార్థులు ప్రాథమిక విద్యకు దూరమయ్యారు. జగన్ 5 ఏళ్ల పాలనలో 12.50 లక్షల అప్పు చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఓన్లీ జగన్మోహన్ రెడ్డికే చెల్లిందని గత ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు స్థానిక నాయకులు, ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బాయ్. బాగా చదువుకోవాలి, ఓకేనా? బాగా చదువుకోవాలి మీరంతా. బాగానే ఉంటుందా టేస్ట్? నిజం చెప్పు, చెవిలో పర్లేదు.
ప్రివిలేజ్ ఇస్తే.
ఇదో సార్ మన
స్కూల్ ఇంప్రూవ్మెంట్ అదేవిధంగా అలాట్ చేయడం జరిగింది.
క్లాత్.
ఇదే ప్రభుత్వం యొక్క ఉద్దేశం. మీరందరూ కూడా బాగా చదువుకుని ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు సమాజంలో విద్యకు ఉన్నటువంటి ప్రాధాన్యత, ప్రాముఖ్యత తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకునేటువంటి విషయాన్ని ఒక్కసారి గుర్తు చేస్తూ ఉన్నాను. ప్రతి ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఏదైతే ఈ యొక్క స్కూలు బ్యాగ్స్ కానీ, అదేవిధంగా మరి షూస్, అదేవిధంగా విత్ సాక్స్లు, అదేవిధంగా ఏదైతే మరి వీళ్ళకి ఒక యూనిఫాము, అదేవిధంగా బెల్ట్, అదేవిధంగా dictionary, text books, note books, ఇట్లా ఒక కిట్ దగ్గర దగ్గర 2604 రూపాయలు ఒకరికి ఖరీదు చేసేటువంటి కిట్ని మీకు ఉచితంగా ఈరోజు ప్రభుత్వ పరంగా అందజేస్తూ ఉన్నాము. గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పులమయమైపోయినటువంటి పరిస్థితి మనందరం చూసాం. 5 సంవత్సరాల పాలనలో 12,50,000 కోట్ల అప్పు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెత్తి మీద పెట్టినటువంటి పరిస్థితి, ఖజానాను ఖాళీ చేసినటువంటి పరిస్థితి. ఇటువంటి స్థితిలో కూడా మీకు ఏ విధమైనటువంటి ఆటంకం కానీ అవరోధం కానీ చదువుకునేటువంటి పిల్లలకు రాకూడదనేటువంటి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం మరి మాకు ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులు మాకున్నా మీకు మాత్రం ఆ ఇబ్బందులు కష్టాలు ఉండకూడదనేటువంటి ఆలోచనతో మరి ఈవేళ అనుకున్నటువంటి సమయానికి మీ అందరికీ కూడా ఈ కిట్స్ అందజేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వం నాడు నేడు అని చెప్పి మాయ చేసింది, మభ్యపెట్టింది ప్రజలందరినీ కూడా. ఎందుకంటే నేను కూడా ఒక చదువుకున్న వ్యక్తిని, నేను కూడా లెక్చరర్గా ఒక 10 సంవత్సరాలు వైన్ కాలేజీలో నేను కూడా లెక్చరర్గా పనిచేసిన వ్యక్తిని, ఎడ్యుకేషన్ మీద నాకు అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని. ఆ రోజు మరి ఏదైతే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు అనుగుణంగా కొత్త స్కూల్స్, కొత్త భవనాలు, కొత్త రూమ్స్ నిర్మాణం చేసిస్తే మీ అందరికీ కూడా పర్మనెంట్గా ఒక 15-20 సంవత్సరాలు మీ ఎడ్యుకేషన్ సజావుగా సాగుతానికి అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా నాడు నేడు పేరు చెప్పి ఏదైతే దోపిడీకి ఏది అవకాశం ఉంటుందో దాని మీద టైల్స్, ఎలక్ట్రికల్, రంగులు, అదేవిధంగా గ్రీనరీ, అంటే ఇట్లా పై పైన మెరుగులు దిద్ది ఇవన్నీ కూడా శాశ్వతం కాదు. ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు మన కంటికి కనిపిస్తాయి, తర్వాత అవి కనిపించవు. దాని రూపేణా వీళ్ళు తెచ్చినటువంటి వేల కోట్ల రూపాయలు కూడా అదృశ్యమైపోయేటువంటి పరిస్థితి. అంటే ఎక్కడైతే కమిషన్లు వస్తాయో, ఎక్కడైతే డబ్బులు వస్తాయో ఆ పనులు మాత్రం చేశారు తప్ప మరి ఎవరికి కూడా ఉపయోగపడేటువంటి విధంగా పర్మనెంట్ స్ట్రక్చర్ ఎక్కడ కూడా విద్యార్థులకి ఇచ్చినటువంటి పరిస్థితి అందరూ కూడా లేనటువంటి స్థితి. అదేవిధంగా నేను చూసా, ఏదైతే నాడు నేడు అని చెప్పి మొన్న ఒక స్కూల్కి వెళ్ళాం, అది మూతేసి ఉంది. ఇదేంటి ఈ స్కూల్కి ఎంత ఖర్చు పెట్టారని అంటే దగ్గర దగ్గర నాడు నేడు పేరు చెప్పి 30-35 లక్షలు ఖర్చు పెట్టారు. కానీ ఈ ప్రభుత్వం అనాలోచితమైన నిర్ణయంతో 1, 2, 3, 4, 5, 5 తరగతులు కూడా ఒక ప్రాథమిక విద్య, నా చిన్నప్పటి నుంచి కూడా, నా తల్లిదండ్రుల నుంచి కూడా అదొక ప్రాథమిక విద్య 1 to 5th. మీరు కూడా అట్లానే చాలా వరకు 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు ఒక పాఠశాలలో చదువుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంతా కూడా రివర్స్ అయింది. అంతా కూడా ఎవరికి ప్రపంచంలో రానిటువంటి ఆలోచనలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి వస్తూ ఉంటాయి. ఎందుకంటే మొన్న ఆయన దగ్గర పనిచేసినటువంటి మరి సెక్రటరీ ఆయనే చెప్తూ ఉన్నారు, సుబ్రహ్మణ్యం గారు, స్టీల్ ఎందుకన్నా స్టీల్ ప్లాంట్ తీసేస్తే 33,000 ఎకరాలు వస్తుంది. ఆ 33,000 ఎకరాల్లో మనం రాజధాని కట్టుకోవచ్చు, ఇంతక ఎందుకు స్టీల్ ప్లాంట్ తీసేసి 33,000 ఎకరాల్లో రాజధాని కట్టుకోవచ్చు అని చెప్పాడని అంటే మరి జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఎట్లా ఉంది అనేది అంటే అదొక డిఫరెంట్ విపరీతమైనటువంటి మనస్తత్వం అనుకోవాలి మరి. ఎందుకంటే విశాఖ అంటే ఏంటి, ఆ రోజు మనందరం కూడా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని పోరాడి సాధించుకున్నటువంటి ఫ్యాక్టరీ అది. అటువంటి విశాఖ ఉక్కును ఎందుకన్నా తీసేసి ఆ 33,000 ఎకరాల్లో మనం మంచి సిటీ నిర్మాణం చేసుకోవచ్చు కదా అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పితే పాపం సుబ్రహ్మణ్యం గారు ఆయన షాక్ గురి అయిన మొన్న ఇంటర్వ్యూలో చెప్పాడు ఆయన. అటువంటి మనిషి. అందుకే ఏదైతే ఆ నాడు నేడు నేను చూస్తే మరి ఏదైతే 35 లక్షలు ఖర్చు పెట్టారు. కానీ అక్కడ ఏమైంది, 4, 5 తరగతుల్లో చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా హై స్కూల్లోకి తీసుకొచ్చి అప్పచెప్పారు. దానితో 4, 5 తరగతి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. అక్కడ ఉన్నదే 15-20 మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఈ 4th 5th ఎప్పుడైతే తీసేశారో ఆటోమేటిక్గా అక్కడ ఆ 20-25 మందిలో మళ్ళీ 10 మంది 15 మంది పోవడంతో ఒక 10 మంది మిగిలారు. 20 మందికి తక్కువ ఉంటే స్కూలు నడపడం సాధ్యం కాదు కాబట్టి స్కూళ్ళు మూసేస్తున్నామని చెప్తూ ఉన్నారు. అంటే అక్కడ 30-35 లక్షలు నాడు నేడు అని చెప్పి ఖర్చు పెట్టి మరి అక్కడ ఉన్నటువంటి పిల్లల్ని ఇక్కడ హై స్కూల్లో మెర్జీ చేసి అక్కడ ఉన్నటువంటి స్ట్రెంగ్త్ సరిపోదని చెప్పి మొత్తానికే స్కూల్ రద్దు అయిపోయేటువంటి పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారంటే ఎవరు నష్టపోతూ ఉన్నారు అక్కడ? ఆ స్కూల్ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పర్టికులర్గా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందరూ కూడా విద్యకు దూరం అయిపోతున్నటువంటి దుస్థితికి జగన్మోహన్ రెడ్డి కారకుడయ్యాడు. ఆ చిన్న చిన్న పిల్లలు ఎక్కడో కిలోమీటర్ 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి హై స్కూల్కి వెళ్ళలేక వాళ్ళ రోడ్లు దాటి, వాగులు దాటి, ట్రాఫిక్ని దాటి మరి వెళ్ళేటువంటి పరిస్థితి లేక చాలామంది విద్యకు కూడా దూరం అయిపోయేటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు సమాధానం చెప్పాలి ఆనాటి ముఖ్యమంత్రి. ఏదైతే దగ్గర దగ్గర 6 లక్షల మంది విద్యార్థులు గత సంవత్సరం ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేటువంటి విద్యార్థుల సంఖ్య 6 లక్షల మంది తగ్గారని అంటే జగన్మోహన్ రెడ్డి అనాలోచితమైనటువంటి నిర్ణయాలు విద్యలో కూడా తీసుకోవడం వల్లే అటువంటి దుస్థితి వచ్చింది. మరి అందుచేత రేపు రాబోయేటువంటి రోజుల్లో వీటన్నింటినీ కూడా చక్కదిద్దేటువంటి విధంగా ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ.